దాహార్తి తీర్చాలని పనిచేసినటువంటి గొప్ప ఉద్యమకారుడు. తన యూనియన్ బ్యాంక్ ఫీల్డ్ ఆఫీసర్ ఉద్యోగాన్ని వదిలిపెట్టి, యూనియన్ బ్యాంక్లో ఫీల్డ్ ఆఫీసర్ ఉద్యోగాన్ని వదిలిపెట్టి నల్లగొండ ప్రాంతానికి నీళ్లు కావాలని మరి ఉద్యమాలు చేసినటువంటి పెద్దలు, వారికి నమస్కారాలు. వేదిక మీద ఉన్నటువంటి జన విజ్ఞాన వేదిక నాయకులు రమేష్ అన్న గారు, అట్లాగే లావణ్య గారు, పద్మా కమలాకర్ గారు, కళ్యాణ్ శ్రీనివాసరెడ్డి గారు, టీజేఎస్ హైదరాబాద్ నగర అధ్యక్షులు నర్సన్న గారు, వరలక్ష్మి గారు, వీరారెడ్డి జర్నలిస్టులు మిత్రులు గోపాలరావు గారు, సినిమా యాక్టర్ ఆరూరి సుధాకర్ గారు, Mohan Murali deputy director Vijaya dairy Mohan Murali గారు, అట్లాగే ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి డాక్టర్ ఉపేందర్ గారు, డాక్టర్ దుబ్బ రంజిత్ గారు, డాక్టర్ మాగి వెంకన్న గారు, ఇంకా పేరు పేరున అందరికీ కూడా మరి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రకృతి వైద్యం మీద మొక్కల పెంపకంలో కృషి చేస్తున్నటువంటి మిత్రుడు పిట్టల శ్రీశైలం గారు కూడా ఈ సభలో ఉన్నారు. వారు ఘట్కేసర్ దగ్గర ఆయుర్వేద ప్లాంట్స్ని పెంచి అందరికీ అవగాహన కల్పిస్తున్నటువంటి మిత్రుడు. దీంట్లో నిజంగా ఇది ఒక మంచి పరిణామం. ఉస్మానియా యూనివర్సిటీ లాంటి ఒక ఉద్యమాల కేంద్రమైనటువంటి ఇక్కడ ఈ ప్రకృతి మీద, ఆరోగ్యం మీద సభ జరపడం ఇది ఒక నాందిగా మనము స్వీకరించాల్సింది. ఇప్పటికే ప్రకృతిని అంతా నాశనం చేసిన దాంట్లో అందరూ భాగస్వాములే. ప్రధానంగా ప్రభుత్వాలు తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాల వల్ల కూడా అది నాశనం జరుగుతుంది. పెద్ద పెద్ద అరణ్యాలలో ఐరన్ ఓవర్, మ్యాగ్నెటిస్ మరి గనులు ఉన్నాయని ఇంటర్నేషనల్ మార్కెట్లో వాటికి ఎక్కువగా వాల్యూ ఉంటుందని, దానికి విలువ ఉంటుందని వాళ్ళతో ప్రభుత్వాలు కూడా, అది ఏ ప్రభుత్వమైనా కావచ్చు, అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఏండ్ల తరబడి స్వాతంత్రం అనంతరం వచ్చినటువంటి తర్వాత వాళ్ళ యొక్క ప్రభుత్వాలే ప్రజల యొక్క సంక్షేమం చూడాల్సినటువంటి పరిస్థితి నుండి వ్యాపారాలకు అలవాటైనటువంటి దుస్థితి వల్లనే అడవులు చాలా పోయినాయి. ఈ అడవులు పోవడం మూలంగా నదులు పోతూ ఉన్నాయి, వాగులు పోతున్నాయి, వంకలు పోయినాయి, నీరు లేదు. ఇప్పుడే దుశ్చర్ల సత్యనారాయణ గారు ఆయన అడవిలో 3 ఫీట్లు తవ్వితే నీళ్ళు వస్తూ ఉన్నాయి. మనం ఇక్కడ హైదరాబాద్లో 3000 ఫీట్లు వేసినా కూడా నీళ్ళు వస్తలేవు. 3000 ఫీట్లు వేసినా కూడా తాగడానికి నీళ్లు దొరకడం లేదు. దీనికి మరి ప్రకృతిని మనం కాపాడుకోవాల్సిన అవసరము ఉంది. ఇంకా మనుషుల యొక్క స్వార్థం కూడా పెరిగిపోయింది. ఇప్పుడు లావణ్య గారు చాలా అద్భుతంగా మరి ఆమె వ్యవసాయం చేస్తుంది, ఆమె పని చేసుకుంటుంది, వాళ్ళ భర్త ఆమె పని చేస్తున్నారు. మీరు మన ఊర్లలో పోయి ఎవరికైనా పిలిచి నీకు ఒక 500 రూపాయలు ఇస్తా, ఈరోజు వచ్చి మా చిలకల మా పొలంలో పని చేయరంటే ఎవడైనా చేస్తున్నాడా? ఎవరు చేయడం లేదు. అంటే మనిషి సుఖానికి అలవాటు పడిపోతున్నాడు. గ్లోబలైజేషన్ పుణ్యమా అంట, ప్రపంచీకరణ పుణ్యమా అంట, మనిషి యొక్క ఆలోచనలో మార్పులు వచ్చినాయి. దాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. గతంలో వచ్చి ఉదయం నుంచి సాయంత్రం దాకా పనిచేసి కష్టం చేసి తనకు వచ్చినటువంటి ఆ కూలితోటి కుటుంబాన్ని పోషించుకునేవాళ్ళు. ఈరోజు రోడ్డు మీద కూర్చొని రచ్చబండ కాడ కూర్చొని ఏ ఊళ్ళోనైనా కావచ్చు, సాయంత్రానికి ఎవరు కోటరు దాపిస్తే వాడి దిక్కు మాట్లాడుకుంటూ లేని పంచాయతీలు కల్పించి వాడు ఆ పంచాయతీలు పెట్టించేసి వాళ్ళిద్దరి మధ్యలో తగులు పెట్టి 10 రోజులు తాగుకుంటా వాళ్ళ జీవితాన్ని ఎంజాయ్ చేయడానికి అలవాటు అయిపోతున్నారు. సోమరితనం, ఇది మనుషుల్లో వచ్చినటువంటి సోమరితనం. కష్టం చేయడానికి ఎవడు కూడా వాళ్ళ ఆలోచన లేవు, కరెక్ట్గా ఉండడం లేదు. దీనివల్ల కూడా మనకు ఈ సమాజంలో శక్తి అంతా ఊడిపోతుంది, శక్తి అంతా నిరుపయోగంగా పడిపోతుంది, తాగుడుకు వ్యసనాలకు బానిసలుగా అయిపోతూ ఉన్నారు. మంచిగా ఇంకా ఎలక్షన్లు వచ్చినాయంటే మంచిగా ఒక 5-6 నెలల నుంచి షురువు అవుతాయి. ఆరాంగా ఉచిత బిర్యానీ, ఉచిత మందు, ఉచిత రవాణా, వాళ్ళకు మంచిగా జర నాయకుడిగా గుర్తింపు ఉంటే వాళ్ళ ఇంట్లో మంచి టీవీలు, బట్టలు ఇవన్నీ కూడా ఉచితంగా పొందుతున్నాయి. ఈ ఉచితాలకు అలవాటటువంటి మనిషి యొక్క మనసు కష్టం చేయడానికి అంగీకరిస్తలేదు. దానివల్ల మనము సమాజంలో ఉన్నటువంటి మనుషుల యొక్క శక్తి నిర్వీర్యమైపోతూ ఉంది. అసలు గతంలోనే మనకు ఒక ప్రపంచంలో మేము ఒకసారి షాంఘై సిటీలో చూస్తే వెళ్ళి చూసినప్పుడు వాళ్ళు ప్రతి ఒక్క సూపర్ మార్కెట్లలో వాళ్ళందరూ కూడా మహిళలే ఉంటారు. మార్కెటింగ్ సిస్టంలో అమ్మకం జరిగే కాడ మహిళలు ఉంటారు, ప్రొడక్షన్ జరిగే కాడ మగవాళ్ళు ఉంటారు, మేల్స్ ఉంటుంటారు. మరి వీళ్ళంతా ఎక్కడ పోయారు అని అంటే మనం అడిగితే తెలుస్తూ ఉన్నది. కానీ మన దేశంలో మనకున్న ఆనాదిగా వస్తున్నటువంటి ఆచారం ప్రకారము మొగుడు పనిచేయాలి, ఆడామె ఇంట్లో ఉండాలి, బయటకు వెళ్ళొద్దు, బయటకు వెళ్తే నాకు అవమానం అని మొగళ్ళు పెత్తనం చేస్తూ ఉంటారు. వాళ్ళు చెప్పినట్టుగా ఆడవాళ్ళను, మహిళల్ని మరి ఉంచుతున్నట్టు కట్టడిలో ఉంచటం వల్లనే మా వాళ్ళ యొక్క శక్తి సమాజానికి తెలియకుండా పోయింది గతంలో. ఇప్పుడిప్పుడుగా ఒక కొంత చైతన్యం రావడం వల్ల చాలామంది మహిళలు ప్రొడక్షన్ వింగ్లో కానీ మార్కెట్లో కానీ ఇప్పుడు లావణ్య గిట్లా ఆమె ఆన్లైన్లో ఆఫ్లైన్లో పెట్టి అమ్మకం జరుగుతున్నట్టు ఈరోజు కొంత మార్పు వచ్చింది. దానివల్ల కొంత వెసులుబాటుగా ఉన్నటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. అయితే దీనికి అంతటికీ ఇది ఒక అవగాహన సదస్సులు ఎక్కువగా ఉండాలి. చాలామంది మనం చూస్తూ ఉంటాం, రైతు సంఘాలు ఉంటాయి, అందులో రైతులు ఉండరు, సంఘాలు అయితే ఉంటాయి. ఆ రైతు సంఘాలు మరి కనీసం ఆ గ్రామాలలో ఉండి కనీసం ఒక ఊర్లో ఒక 10 మందిని రైతులను సమీకరించి వాడిని ఎడ్యుకేట్ చేస్తారా అంటే ఎడ్యుకేట్ చేయలేని పరిస్థితి, వాళ్ళకు అవగాహన కల్పించలేని పరిస్థితిలో మన నాయకులు, సంఘాలు, సామాజిక ఉద్యమకారులు కూడా ఉన్నటువంటి పరిస్థితి. అందులో నాలాంటి వాడు కూడా బాధ్యుడే, మనందరము బాధ్యులమే దానికి. అది చేసినట్టయితే మనకు పిట్టలు జమ అవుతాయి. ఎక్కడ దొరక వాటికి ఆహారం, ఆహారం దొరకక పిట్టలన్నీ ఏం చేస్తా ఆ వేసిన జొన్నలో సద్దలు తినేసి వెళ్ళిపోతాయి. అంటే ఒక వ్యక్తే చేయటం వల్ల దానికి ఈ సమాజానికి కూడా నష్టం జరుగుతుంది. అదే ఊరు మొత్తంలో ఉన్న వాళ్ళందరూ కూడా సజ్జలు జొన్నలు వేసిండ్రు అనుకోండి, అవి ఎక్కడో కాడ అక్కడక్కడ తినేసి వెళ్ళిపోయి అవి కూడా బతుకుతాయి, మనుషులు కూడా బతుకుతారు. అలాంటి రైతు సంఘాల అవగాహనలు, సొసైటీలు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మనందరం కూడా ఎక్కడైనా అవన్నీ ఇనుప సిమెంట్ స్తంభాలకు ఇనుప తీగలు చుట్టి అవి ఉట్టిగా పడేసి రియల్ ఎస్టేట్ దందాలలో చేసినటువంటి ఉన్నది. ఎక్కడ కూడా గత ఒక నాకు తెలిసి ఒక 20 సంవత్సరాల నుంచి హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి భూములలో ఒక పంట కూడా పండడం లేదు. డబ్బులున్న వాళ్ళంతా దాన్ని కొనుక్కుంటున్నారు, కొనుక్కొని ఖాళీ వాళ్ళు ఫెన్సింగ్ వేసుకొని పెట్టుకొని ఉంటున్నారు. కానీ నిజంగా గతంలో ఒకప్పుడు మరి నిజాం కాలం నుంచి తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు ఒక చట్టం కూడా ఉండే, భూములు వ్యవసాయం చేయని వాళ్ళకు భూములు ఇవ్వకూడదు అనేది. వ్యవసాయం చేయని వాళ్ళంతా ఎలా భూములు కొనుక్కుంటా ఉన్నారు. పారిశ్రామికవేత్తలంతా వందలాది ఎకరాల భూములు కొనుక్కొని ఆ భూములను తన కబ్జాలో పెట్టుకొని ఉట్టిగా వాల్యూ ఇలా మార్కెట్లో కూడా డబ్బులు ఎవరికైనా అప్పిస్తే మళ్ళీ తిరిగి ఎట్లేడు అనే ఒక భయంతో కూడా చాలామంది డబ్బులు ఉన్న వాళ్ళు భూమి కొనుక్కొని అక్కడ పడేసుకుంటున్నారు. దాంట్లో పంట పండించేది లేదు, అది నిర్వీర్యంగా ఆ భూములు ఉండటం వల్ల ప్రకృతి మొత్తం నాశనం అయిపోతుంది కదా, చుట్టూ పచ్చదనం అనేది ఎక్కడా లేకుండా పోతా ఉన్నది. కాబట్టి ఈ మార్పులు కొంత మార్చాల్సిన అవసరం ఉన్నది. ఇది ప్రజా ఉద్యమాల నుంచి రావాల్సిన అవసరం ఉంది. అట్లాగే ప్రజా ఉద్యమాల ద్వారానే ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చినట్టయితే ఆ ప్రయత్నంలో వాళ్ళలో కొంత మార్పులు వచ్చి ప్రజా అనుకూలంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా చట్టాలు చేస్తే అది ఈ సమాజానికి ఉపయోగపడుతుంది. మా చిన్నప్పుడు పొలంలో ఎవరు కూడా యూరియా వేయకపోయారు. నేను కూడా మా ఫాదర్ ఒక రైతు, నేను ఒక రైతు బిడ్డనే. మా నాయనతో పాటు బురదలు దున్నేది, బురద నాగలు దున్నేది, పనులు చేసుకునేది. ఇట్లా వాళ్ళు బురద పొలంలో తొక్కడానికి అంటే ఎంపల చెట్లు, ఎంపలాకులు, తంగడాకులు తీసుకొని వచ్చి బురద పొలంలో తొక్కి దాన్ని ఒక 10 రోజులు నానబెడితే, మురుగబెడితే అది ఎరువుగా మారుతుండే, ఎరువు ఉపయోగపడుతుండే. దాని మీద వరిసేను నాటిన తర్వాత అది ఇప్పుడు ఆమె లావణ్య గారు చెప్పినట్టు నిగనిగలాడే వరిసేను వస్తుండే, యూరియా ఏం అవసరం లేకుండే. కానీ ఈరోజు వ్యాపారవేత్తలు కూడా, ఇండస్ట్రియలిస్టులు, మొత్తం కంపెనీలు అన్నీ కూడా ఇవాళ ఎట్లా డ్రగ్ మాఫియా ఎట్లా ఉన్నదో, నీకు షుగర్ లేనోనికి కూడా ఒకసారి షుగర్ టెస్ట్ వచ్చిందంటే ఆయన ఎవరు నర్సన్న గారు చెప్పారు షుగర్ తక్కువ చేస్తాను, కానీ అలా ఒకసారి షుగర్ వచ్చిందంటే వాడు సచ్చేదాకా ట్యాబ్లెట్లు వేసుకోవాలి. దీని వెనకాల మరి డ్రగ్స్ మాఫియా ఉంటుంది, కంపెనీల మాఫియా ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ ఇండస్ట్రియలిస్టులు కూడా ప్రభుత్వాల ఆధీనంలో లేకపోతే వాళ్ళే వీళ్ళ కంట్రోల్లో ఉండే సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇది ఒక మార్పు తీసుకురావాలంటే ఇక్కడ మొదలైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో మొదలైన ఈ ఉద్యమం, ఈ ప్రకృతి ఆరోగ్యం మీద మనం ఇంత చర్చ జరిగి, డే లాంగ్ ఈ చర్చ జరిగి ఒక మంచి నిర్ణయాలు తీసుకొని భవిష్యత్తులో సమాజానికి ఉపయోగపడవలసిన కార్యాచరణను తీసుకొని ముందుకు వెళ్ళాలని, దానికి విద్యావంతుల వేదికగా మా యొక్క సపోర్ట్ ఎల్లవేళలా ఉంటుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సభను నిర్వహించినటువంటి పెద్దలకు, మిత్రులకు, సభలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.